అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y6 news channel chairman and managing director. ఇప్పుడు మనం మాట్లాడిన అంశం, మొన్నటి రోజున సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారి షోలో కృష్ణంరాజు అనే సీనియర్ జర్నలిస్ట్ అమరావతి మహిళలను వేశ్యలని నిందించాడు. అది తప్పని అందరూ వాదించారు. మహిళా కమిషన్ సీరియస్ అయ్యి కేసులు పెట్టారు. ముందు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అదుపులోకి తీసుకున్నారు. తర్వాత కృష్ణంరాజు గారు పరారీలో ఉన్నారు. తర్వాత నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకున్నారు. అదే రోజు మీరు పొగాకు రైతుల్ని పరామర్శించడానికి అని చెప్పి పొదిలికి వెళ్ళారు. అక్కడ మీ అనుచరులతో సీఎం సీఎం అని అనిపించుకున్నారు. ఇప్పుడు మీకు సీఎం పదవి లేదు, అయినప్పటికీ మీరు సీఎం సీఎం అని అనిపించుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా అదే చేస్తున్నారు. మిర్చి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళి కూడా అదే చేశారు. అది ఎంతవరకు మీకు సమంజసంగా ఉంటుంది? అదే రోజు మీరు ఆ పర్యటనలో ఉండగానే బాధిత అమరావతి మహిళలకి సంఘీభావంగా అమరావతి మహిళలు కొంతమంది ఉన్నారు, అక్కడ లోకల్ మహిళలు కొంతమంది ఉన్నారు. మీకు నిరసన తెలియజేయడానికి మీ ఛానల్లో మీ శ్రీమతి గారు నిర్వహిస్తున్న ఆ సాక్షి ఛానల్లో అలా నిందించినందుకు గాను సంఘీభావం తెలపడానికి వచ్చిన మహిళలు వారే మిమ్మల్ని ఏదో దాడి చేస్తున్నట్టుగా మీ అనుచరులతోనే మీ మీద చెప్పులు రాళ్ళు వేయించుకున్నారు అని నిందలు వచ్చినాయి మీ మీద. అది ఎంతవరకు నిజం? అది మీరే వేయించుకుంటే దీని పర్యవసానం మీకు ఎంతవరకు ఉంటుంది? మన గత ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో 63 సీట్లు వచ్చినాయి మీకు, మీ సొంతంగా ఎన్నికలకు వెళ్తే. తర్వాత 2019లో 151 సీట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అన్ని చేసినా, రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం అన్నీ చేస్తున్నా, వాళ్ళకి ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు తీసుకుని రాజధాని నిర్మిస్తున్నా, ఏం చేస్తా అంత చేసినా మిమ్మల్ని నమ్మారు. మీ తల్లి చెల్లిగారు కూడా మీ సపోర్టుగా ఉండి, నా భర్త మా అని మీ తల్లిగారు, మా తండ్రి, మీ చెల్లెలు షర్మిల గారు వారు ఎన్నో పథకాలు చేశారు, మీకు ఎన్నో ఇబ్బందులు లేకుండా చూశారు. ముఖ్యమంత్రిగా ఉండి నా కొడుకు నమ్మి ఓటేయండి, అన్నీ మీకు మా భర్తలాగా చేస్తారని మీ అమ్మగారు, మా నాన్నలాగా చేస్తారని మీ చెల్లెలు గారు చెప్పారు. అప్పుడు మిమ్మల్ని మీరు కూడా అలా చేస్తారనే నమ్మకంతో మిమ్మల్ని 19లో ఎన్నిక చేసి ముఖ్యమంత్రిగా ఎన్నుకుని మీ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కును ఇచ్చారు. మీరు వాళ్ళ రాజధాని నిర్మాణాన్ని ఆపేసి, పోలవరం నిర్మాణాన్ని ఆపేసి, వాళ్ళని రాచి రంపాన పెట్టి, ఎవరైనా మీరు ఇట్లా చేస్తున్నారని ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ పోస్టింగ్లు పెడితే వాళ్ళని అరెస్టులు చేసి చాలా అరాచకాలు చేశారు. దానికి ఎన్నో బాధలు పడి మీ 2024 ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించి 40% ఓట్లు వచ్చినప్పటికీ మీకు సీట్లు రాలేదు. ఎందుకు రాలేదు అది ఆలోచించుకోవాలి. మరి 2019 ఎలక్షన్లో టీడీపీ గవర్నమెంట్ కూడా 40% ఓట్లు వచ్చినాయి, కానీ అప్పుడు 23 సీట్లే వచ్చినాయి. మరి మీకు 151 సీట్లు వచ్చినాయి. మరి అప్పుడు వాళ్ళు ట్యాంపరింగ్లు అయ్యి అనలేదు మిషన్ లోపాలని, కానీ మీరు అన్నారు మాకు 40% ఓట్లు వచ్చినాయి, మేము సీట్లు 11 వచ్చినాయి, మాకు మిషన్లో నా అనుమానాలు ఉన్నాయి అన్నారు. కానీ వారు అప్పుడు అనలేదు, మీరు అన్నారు. కానీ రేపు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో దీని ప్రభావాలు ఎన్ని మీరు చేస్తున్న వాటికి ప్రభావాలు ఇంకా ఎంత ఉంటుందో, దానివల్ల మీకు ఇంకా ఎన్ని సీట్లు వస్తాయో అవి కూడా రావేమో చాలామంది ఇప్పటికే అంటున్నారు. అమరావతి ప్రజలు అంటున్నారు, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు ఉన్న సరిహద్దు ప్రజలందరూ అంటున్నారు, ఆ గ్రామాల్లో పట్టణాల్లో ఉన్న ప్రజలంతా ఈయనకి ఈ 11 కూడా రావు నెక్స్ట్ తర్వాత ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కూడా ఒకటి వస్తుందో రెండు వస్తాయి, సింగిల్ డిజిట్లోనే వస్తాయి. మొన్నే చాలామంది 11 వస్తాయి కూడా ఎవరు ఊహించలే. మీరు నవరత్నాలు పెట్టారు, అది మీకు నవ స్థానాలే కల్పిస్తాయేమో అని అనుకున్నారు నవరత్నాలు, కానీ 11 మీకు అనూహ్యంగా 11 స్థానాలు వచ్చినాయి. ఈసారి అవి కూడా రావని ప్రజలు అంటున్నారు. మిమ్మల్ని ఎక్కడికి చూసినా ఏ మీడియా వాళ్ళు మైకులు పెట్టినా మిమ్మల్ని తిడుతున్నారు, మీకు ఆ 11 కూడా రావంటున్నారు. మమ్మల్ని చాలా చిత్రహింసలు పెట్టారు, మా ఆస్తుల మీద మీ పేరు వేసుకుంటామన్నారు, మా అంతస్తులు మీ ఇళ్ళ మీద వాకిళ్ళ మీద పేర్లు, శ్మశానాల మీద మీ బొమ్మలు వేసుకున్నారు, పాసు పుస్తకాల మీద మీ ఫోటోలు వేసుకున్నారు. అని అన్నీ కలత చెంది మీకు మిమ్మల్ని ఓడించి మళ్ళా ఆయన చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. ఆయన రాజధాని నిర్మాణం, మళ్ళీ పోలవరం నిర్మాణం చేస్తున్నారు. దాన్ని అది ఆగిపోవాలని మీ సంకల్పం ఏమైనా చేసుకున్నారా? అది జరగకూడదు, రాజధాని నిర్మాణం జరగకూడదు, పోలవరం నిర్మాణం జరగకూడదని నిన్నో మొన్నో మళ్ళీ మెగా డిఎస్సి వేద్దామంటే దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారండి. ఇవన్నీ మీకు ఎన్నిసారి సింగిల్ డిజిట్ కూడా వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి, జీరో వచ్చినా వచ్చే పరిస్థితి కనిపిస్తున్నాయి, మీరే కల్పించుకుంటున్నారు. ఈసారి సింగిల్ డిజిట్ కూడా వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి, జీరో వచ్చినా వచ్చే పరిస్థితి కనిపిస్తున్నాయి, మీరే కల్పించుకుంటున్నారు. మీ వాళ్ళు చేసిన అరాచక చేస్తున్నారు మీ అనుచరులు. సైకిల్ పార్టీకి ఓడించిందని చెప్పి జనాలు ఎవరో కుర్రాడు సైకిల్ వేసుకెళ్తుంటే సైకిల్ ఇరక్కొట్టి ఎక్కడికి వెళ్తే అక్కడ సీఎం సీఎం అని అనిపించుకుని అన్నిటి మీద దుమ్ము దులుపుతున్నారు. కనీసం ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినాక మీడియాకైనా ప్రతిపక్షానికైనా ఒక సంవత్సరం కాల వ్యవధి ఉంటుంది విమర్శించడానికి. సంవత్సర కాలంలో మీరు చేస్తారని ఎప్పుడు చేస్తారని అడగ వరకు అడగాలి. మీడియా అయినా ప్రతిపక్షమైనా మీరు ఇన్ని హామీలన్నీ ఎప్పుడు నెరవేరుస్తారని అడగాలి సంవత్సరం వరకు. సంవత్సరం అయినా కూడా మీరు అది చేయకపోతే అప్పుడు వాళ్ళని నిందించాలి. మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం దాకా ఏం పట్టించుకోలేదు. మీరు ప్రజా రాజధాని ఆపేసినా, ప్రజాభవన్ పగలగొట్టినా, ప్రజా మీటింగ్ హాల్ పగలగొట్టినా, ఏం చేసినా మిమ్మల్ని ఏం మాట్లాడలేదు ఆయన. ఎప్పుడైతే రాజధాని మహిళల్ని పోలీసులు కవాతులు పెట్టి వాళ్ళని చిత్రహింసలు పాలు చేశారో రాజధాని జనాభాని, అప్పుడు మొదలుపెట్టారు. అప్పుడు దాకా మిమ్మల్ని ఏం కలుగ చేసుకోవాలా. ఆయన అనుభవం లేదో మీ వయసు, కానీ ఆయన ఎన్నో అన్నారు. మీరు అసెంబ్లీలో తీవ్రంగా అవమానించారు, ఆయన అవమానించారు, ఆయన భార్య సతీమణిని అవమానించారు, ఆఖరికి మీ వాళ్ళు మీ తల్లిని మీ చెల్లిని కూడా అవమానించారు. అయినా మీరు మాట్లాడలేదు. అది మీకు చాలా భవిష్యత్తులో రాజకీయ శూన్యతకి దారి చేస్తుంది. కానీ రాజకీయం మీకు ఏం దానివల్ల ఏం విజయాలు చేకూర్చదు అని నా అభిప్రాయం. నాదే కాదు, మొత్తం జర్నలిజం లోకానికి, ప్రజాలోకానికి అందరికీ ఇదే మీ మీద ఖచ్చితమైన నమ్మకం. కాబట్టి ఏదైనా అంశాల మీద రాజకీయంగా విమర్శించండి, అంతేగాని కుటుంబాల మీదకి వాళ్ళ మీద వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీదకి వెళ్ళి వాళ్ళని అవమానించి చేస్తే మీకే నష్టం. అది ఎవరికి, వాళ్ళకి ఇంకా లాభం బలం వస్తుంది, ప్రతిపక్షానికి ఇంకా బలం వస్తుంది. కానీ మీకేం బలం రాదు దానివల్ల. ఇప్పుడు 23 సీట్లు స్థానానికి పడిపోయిన తెలుగుదేశం పార్టీ మళ్ళీ పుంజుకోవడానికి గల కారణం అది మీరు చేసిన తప్పులే, మీరు చేసిన మీ అహంభావంతో మీరు చేసిన తప్పులే కానీ అవేమీ మీ ఘనత కాదు. అది మీరే మళ్ళీ భయంకరమైన మెజార్టీతో గెలిచే పరిస్థితి మీరే తీసుకొచ్చారు. దాన్ని ఎవరు వాళ్ళు చేసింది తక్కువ. ఆయన చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడం, ఎలక్షన్ ముందు జైల్లో పెట్టడం వల్ల ఆయనకి ప్లస్ అయింది కానీ మీకేమీ ప్లస్ అవ్వలేదు. అది ఆయనకే లాభించింది. అంతేగాని మీకు ఏదో రేపొద్దున మీరు మళ్ళీ నన్ను జైల్లో పెడితే, నాకు చంద్రబాబు నాయుడు జైల్లో పెడితే చంద్రబాబు ప్లస్ సీఎం అయ్యాడు, మళ్ళీ నన్ను జైల్లో పెడితే నాకు ప్లస్ అవుతుంది జైల్లో పెట్టమని అనకండి. అది మీకు ప్లస్ అవ్వదు. మీరు చేసిన అరాచకాలు జనాలు ఇంకా మర్చిపోవాలి. ఇప్పుడప్పుడే కూడా 2-3 తరాలు కూడా మర్చిపోయే పరిస్థితి కూడా లేరు. అది గ్రహించి ఇప్పటికైనా మీరు శాంతించి శాంత స్వభావంతో ఉంటారని ఆశిస్తున్నాం.